అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం దీపారాధన ఎందుకు, దీపారాధన వల్ల ఎటువంటి ప్రయోజనం కలుగుతుంది, దీపారాధన యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది విషయాల గురించి తెలుసుకుందాము. దేవుని ప్రతిమ ముందు దీపం వెలిగించడం మన సాంప్రదాయం. కొందరు ఉదయం, కొందరు సాయంత్రం, మరికొందరు ఉదయ సంధ్యాకాలంలో వెలిగిస్తారు. ఏదైనా శుభకార్యము ప్రారంభించే ముందు దీపం వెలిగించే ఆచారము మనందరిది. దీపారాధన చేయడం వెనుకున్న రహస్యాన్ని తెలుసుకుందాము. చీకటి అజ్ఞానానికి, కాంతి జ్ఞానానికి గుర్తు. భగవంతుడు జ్ఞాన స్వరూపుడు, జ్ఞానాన్ని ప్రసాదించేవాడు, పోషించేవారు. కాబట్టి జ్యోతి రూపంలో భగవంతుణ్ణి మనమంతా ఆరాధిస్తాము. వెలుగు చీకటిని తరిమేసినట్లు జ్ఞానం అజ్ఞానాన్ని తొలగిస్తుంది. జ్ఞానాన్ని తరగని, చౌర్యం కాని అపురూప సంపదగా భావించి జ్యోతి వెలిగించి నమస్కరిస్తాము. జ్ఞాన స్వరూపమైన కాంతిని శుభసూచకంగా భావించి పెళ్లి, పేరంటం లాంటి శుభకార్యాలలో ఆయా సందర్భాలలో జ్యోతి ప్రజ్వలన చేస్తాము. దీపానికి వాడే తైలం నెయ్యి మనలోని వాసనలు, స్వార్థపూరిత సంస్కారాలకు సంకేతం కాగా అందులోని వత్తి అహంకారానికి ప్రతీక. ఎప్పుడైతే ఆధ్యాత్మిక చింతనతో దీపం వెలిగిస్తామో అప్పుడు వారిలోని మాలిన్య వాసనలు కరిగి అహంకారం తొలగిపోతుంది. దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం సర్వం తపోపహ, దీపేన సాధ్యత సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అంటూ ప్రార్థిస్తూ దీపం వెలిగించాలి. అజ్ఞానాన్ని హరించి జ్ఞానాన్ని ప్రసాదించి అన్నిటినీ సిద్ధింపజేసుకునే శక్తినిచ్చే సంధ్యాదీపానికి నమస్కరిస్తున్నాము అని ప్రార్థిస్తూ దీపం వెలిగించాలి. అన్నిటినీ సిద్ధింపజేసుకునే శక్తినిచ్చే సంధ్యాదీపానికి నమస్కరించాలి అనే భావం. ఓం నమః శివాయ.